పసుపు గణపతి పూజ. శ్రీ గురుభ్యో నమః. ఏ పూజ కానీ వ్రతం కానీ ఏ శుభకార్యం కానీ ప్రారంభించే ముందు పసుపు విఘ్నేశ్వర పూజ చేయాలి. చివరకు వినాయక చవితి వ్రతానికి కూడా పసుపు గణపతి పూజ చేసి తీరాలి అని శాస్త్రాలు చెప్తున్నాయి. పూజ ప్రారంభం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వినాయకుని ధ్యానించవలెను. ఎడమ చేతిలో ఒక ఉద్ధరణితో నీళ్లు పట్టుకొని పవిత్రో వా సర్వావస్థాం గతోపి వా
అపవిత్ర యస్మరేత్ పుండరీకాక్షం
సబాహ్యాభ్యంతర శుచి. ఓం పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః అనుకుని అనంతరం కుడి చేతి బొటనవేలుతో ఆ ఉద్దరణలోని నీటిని తమ తలపై 3 సార్లు చల్లుకోవలెను. దీపం. ఓం గురుభ్యో నమః. దీపమును వెలిగించి గంధ పుష్పాదులతో అలంకరించి దీపదేవతాభ్యో నమః అని నమస్కరించుకోవాలి. దీపశ్లోకం. ఘృతవర్తి సమాయుక్తం అంధకార వినాశనం దీపం దాస్యామి తే దేవి గృహాణముదితో భవ. కేశవనామాలు చదువుతూ ఆచమనం చేయాలి. ఓం కేశవాయ స్వాహ అనుచు జలపానం చేయవలెను. ఓం నారాయణ స్వాహ అనుచు జలపానం చేయవలెను. ఓం మాధవాయ స్వాహ అనుచు జలపానం చేయవలెను. ఓం గోవిందాయ నమః అనుచు ఎడమ చేతిని కుడి అరచేతితోనూ, ఓం విష్ణువే నమః అనుచు కుడి చేతిని ఎడమ అరచేతితోనూ కడుక్కొనవలెను. ఓం మధుసూదనాయ నమః అనుచు బొటనవేలుతో పై పెదవిని, ఓం త్రివిక్రమాయ నమః అనుచు బొటనవేలుతో కింది పెదవిని, ఓం వామనాయ నమః అనుచు శిరమున జలము జల్లుకోవలెను. ఓం శ్రీధరాయ నమః అనుచు శిరమున జలము జల్లుకోవలెను. ఓం హృషీకేశాయ నమః అనుచు ఎడమ అరచేతి పైనను, ఓం పద్మనాభాయ నమః అనుచు రెండు పాదముల పైనను, ఓం దామోదరాయ నమః అనుచు శిరము పైన నీరు చల్లుకోవలెను. ఓం సంకర్షణాయ నమః అన్ని వేళ్ళు ముడిచి ఆ వేళ్ల మొదళ్లతో గడ్డమును తాకవలెను. ఓం వాసుదేవాయ నమః అనుచు ముక్కును, ఓం ప్రద్యుమ్నాయ నమః అనుచు కుడి ముక్కును అంగుష్ట దర్జనలతో అంటే బొటనవేలు చూపుడు వేలుతో తాకవలెను. ఓం అనిరుద్ధాయ నమః అనుచు ఎడమ కన్నును, ఓం పురుషోత్తమాయ నమః అనుచు ఎడమ చేతిని, ఓం అధోక్షజాయ నమః అనుచు ఎడమ చేతిని, ఓం నరసింహాయ నమః కుడి చేతిని అంగుష్ట అంటే బటన్ వేలు అనామికలతో ఉంగరపు వేలు తాకవలెను.
ఓం అచ్యుతాయ నమః అనుచు నాభిని అంగుష్ట కనిష్టికలతో అంటే బొటనవేలు చిటికిన వేలుతో తాకవలెను. ఓం జనార్దనాయ నమః అనుచు అరచేతిని హృదయమునకు ఆనించాలి. ఓం ఉపేంద్రాయ నమః అనుచు శిరమును కరాగ్రములతో తాకవలెను. ఓం జనార్దనాయ నమః అనుచు అరచేతిని హృదయమునకు ఆనించాలి. ఓం ఉపేంద్రాయ నమః అనుచు శిరమును కరాగ్రముతో తాకవలెను. ఓం హరయే నమః అనుచు బాహుమూలములను వేళ్లను ముడుచుకొని తాకవలెను. ఓం శ్రీకృష్ణాయ నమః. భూతోచ్చాటనము. ఉత్తిష్టంతు భూతపిశాచాః భూమిభారకా ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే శ్లోకమును చదివి అక్షతలు కొన్ని వాసన చూసి ఎడమ చేతి పక్క నుండి వెనుకకు వేసుకోవాలి.
ఏతే భూమిభారకా
అత ప్రాణాయామ. కుడి చేతి బొటనవేలు మధ్యవ్రేలుతో రెండు నాసికాపుటములను బంధించి ఓం భూః ఓం భువః ఓగుం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసామృతం బ్రహ్మభూర్భువస్సువరోం 3 సార్లు జపించాలి.
ఓం మమోపాత
అనంతరం అక్షతలు తీసుకొని సంకల్పం చెప్పుకోవలెను. దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణు పరమేశ్వర ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్పాదే కృష్ణా గోదావరి మధ్యో ప్రదేశే.
సంకల్పం. దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం
మీరు ఉన్న ఊరికి ఉత్తర దక్షిణములలో ఉన్న నదుల పేర్లు చెప్పండి. అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రస్తుత సంవత్సరం చెప్పుకోవాలి.
వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన
సంవత్సరే తర్వాత ఆయనం చెప్పుకోవాలి. ఋతువు చెప్పుకోవాలి. తర్వాత మాసం చెప్పాలి. తర్వాత తిథి చెప్పాలి. తర్వాత వాసరే అంటే వారం చెప్పాలి. తర్వాత నక్షత్రం చెప్పాలి. శుభయోగే శుభకరణే యావం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ మీ గోత్రం చెప్పుకోండి. గోత్రస్య మీ పూర్తి పేరు, నామధేయస్య ధర్మపత్ని సమేతస్య అస్మాకం సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సర్వాపదా నివారణార్థం సకల కార్య విఘ్న నివారణార్థం సంభవద్భిః ద్రవ్యైః సంభవద్భిః పదార్థైః సంభవద్భిః ఉపచార్యైః సంభవిత నియమేన యావచ్చక్తి శ్రీ మహాగణాధిపతి దేవత ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. కలశ పూజ. కలశం అంటే గంధం కుంకుమతో అలంకరించిన నీటి పాత్రకు అక్షతలు పుష్పము వేసి ఎడమ అరచేతితో కింద పట్టుకుని కుడి అరచేతిలో పైన పట్టుకుని తదంగ కలశ పూజాం కరిష్యే. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరः సర్వే సప్తదీపా వసుంధర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో హ్యథర్వణః అంగైశ్చ సహతా సర్వే కలశాంబు సమాశ్రితాః. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు శ్రీ మహాగణాధిపతి పూజార్థం దురితక్షయ కారకాః. కొంచెం కలశంలోని జలమును పూజాద్రవ్యాల మీద జల్లుతూ పూజాద్రవ్యాన్ని దేవుడి మీద చల్లి దేవం తమ మీద జల్లుకొని ఆత్మానం సంప్రోక్ష్య వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ అవిఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఒక పుష్పమును దేవుడి దగ్గర ఉంచండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఆవాహయామి. ఆహ్వానిస్తూ ఒక పుష్పమును దేవుడి దగ్గర ఉంచవలెను. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. రత్నసింహాసనం సమర్పయామి. కొన్ని అక్షతలు సమర్పించవలెను. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. పాదయోపాద్యం సమర్పయామి. పుష్పంతో నీరు దేవుడికి పాదాలు కడగనట్టు భావించాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. పుష్పంతో నీరు దేవుడికి చేతులు కడిగినట్టుగా భావించాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. పుష్పంతో నీళ్లు దేవుడి ముఖం కడుక్కోవడానికి ఇవ్వాలి, అంటే నీళ్లు చల్లాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మధుపర్క స్నానం కరిష్యామి రూపేణ అర్ఘ్యం సమర్పయామి. ఒక పువ్వుతో నీళ్లు చల్లి మధుపర్క స్నానం చేయించినట్లుగా భావించాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. పుష్పంతో నీళ్లు దేవుడి జల్లి స్నానం చేయించినట్టుగా భావించాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రయుగ్మం రూపేణ అక్షతలను సమర్పయామి. వస్త్రములు అలంకరిస్తున్నట్టుగా భావన చేస్తూ అక్షంతలు సమర్పించాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ముఖధారణార్థం తిలకం సమర్పయామి. కుంకుమధారణ చేయాలి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతార్థం అక్షతాన్ సమర్పయామి. అక్షతలు వేయాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీగంధాం ధారయామి. గంధం సమర్పించాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సర్వాభరణాన్ని ధారయామి. అక్షతలు సమర్పించాలి ఆభరణార్థం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సమస్త పరిమళ పత్ర పుష్పాణి సమర్పయామి. పువ్వులు అక్షంతలు సమర్పించాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. యథాశక్తి మన ఇష్టదైవము యొక్క మంత్రజపమును కానీ అష్టోత్తర శతనామాన్ని కానీ ప్రార్థన కానీ చేసి శ్లోకం చదువుకోవాలి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంభాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం గణాధిపతయే నమః. షోడశనామ పూజాం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి. అగరబత్తి వెలిగించి దేవుడికి చూపించాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. దీపం దర్శయామి. దీపం చూపించాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నైవేద్యం సమర్పయామి. నివేదనార్పణ విధి. నివేదన చేయ పదార్థాల చుట్టూ గాయత్రి మంత్రస్మరణ చేస్తూ ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అంటూ కొంచెం జలమును చిలకరించి సత్యం తప్తేన పరిశంచామి అని 3 సార్లు పుష్పంతో కానీ ఉద్ధరణతో కానీ అన్నింటి చుట్టూ సవ్య దిశలో ఎడమ నుండి కుడివైపుకు తిప్పాలి. అమృతమస్తు. నైవేద్యంపై జలం ఉంచి అమృతోపస్తరణమసి అదే నీటిని దేవుడికి దగ్గర ఉంచాలి. దిగువ మంత్రంతో భగవంతునికి ఆరగింపు తినిపిస్తున్నట్లుగా బొటనవేలు, మధ్యవేలు, ఉంగరం వేలుతో చూపించాలి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం పరబ్రహ్మణే నమః అంటూ నివేదించవలెను. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి. తాంబూలం రూపేణ అక్షతాన్ సమర్పయామి. తాంబూలం చూపించుట కానీ అక్షతలు కానీ సమర్పించాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. కర్పూర ఆనంద నీరాజనం సమర్పయామి. కర్పూరహారతి ఇవ్వాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మంత్రపుష్పం సమర్పయామి. అక్షతలు పువ్వులు సమర్పించాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నమస్కారం సమర్పయామి. ఆత్మప్రదక్షిణ నమస్కారం చేయాలి.
యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం నరకాత్ ఘోరాత్ శరణాగత వత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష గణాధిప. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గీతం శ్రావయామి, నృత్యం దర్శయామి, ఆందోళికానారోహమావాహయామి, అశ్వానారోహమావాహయామి, గజనారోహమావాహయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సమస్త సత్యోపచారాన్ రాజ్యోపచారాన్ భక్త్యోపచారాన్ దేవ్యోపచారాన్ సమర్పయామి అంటూ అక్షింతలు సమర్పించవలెను. అనయా యథాశక్తి మయా కృత ధ్యానావాహనాది షోడశోపచార పూజాయ చ శ్రీ విఘ్నేశ్వర దేవత సుప్రీత సుప్రసన్న వరదో భవతు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మనం యథాశక్తి చేసిన పూజలకు భగవంతుడి ప్రీతి చెంది మన కోరికలను తీర్చి మనలను కాపాడాలని కోరుకుంటూ కాయేన వాచ మనసైంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయ ఇతి సమర్పయామి. ఉద్వాసన. ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవా తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తేహనాకం మహిమాన సచంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. యస్య స్మృత్యా చ నామోక్త్యా తపః పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే. అనయా ధ్యానమావాహనాది షోడశోపచార పూజాయ చ భగవాన్ సర్వాత్మక శ్రీ మహాగణాధిపతి దేవత సుప్రీతో సుప్రసన్న వరదో భవతు. శ్రీ వినాయక ప్రసాదం శిరసా గృహ్ణామి. నమస్కరించి స్వామి వద్ద ఉన్న అక్షింతలు తీసి తలపై వేసుకొని ప్రసాదమును అనగా అక్షతలు మాత్రమే స్వీకరించవలెను. ఆ తరువాత మరలా ఆచమనం చేసి చేయదలుచుకున్న వ్రతం కానీ పూజ కానీ ప్రారంభించవలెను.